సాహితీ మిత్రులకు నమస్కారం. Vanaja Tatineni కథల ఛానల్కు సుస్వాగతం. విభిన్న కథల సమాహారం వనజ తాతినేని. ఈరోజు నేను వినిపించబోతున్న కథ కొంకణి మూలం, జాస్ ఫెర్నాండీస్ రచించిన గుప్పెడు మట్టి కథ వినండి. అనువాదం శిష్టా జగన్నాథరావు. గుప్పెడు మట్టి కథ వినండి. మొన్న సాయంత్రం జరిగిన విషయం. నా చిన్ననాటి ప్రాణమిత్రుడు నన్ను కలవడానికి వచ్చాడు. సిరిల్ చాలా సంవత్సరాల క్రితం అతడు గోవా వదిలి వేరే దేశంలో ఊళ్ళో ఉంటున్నాడు. అక్కడే అతని సమస్త కుటుంబం కూడా ఉంటోంది. అంటారు కదూ, పొట్ట ఎక్కడ గడుస్తుందో అక్కడే ప్రపంచం అని. అతను మంచి విద్యావంతుడు. అతనికి తన మాతృదేశంలో తన స్వయం కృషితో ఏదైనా చేసి చూపించాలనే తపన ఉండేది. అయితే అవకాశం లభించలేదు. అతని విద్యకి, ప్రజ్ఞకి, తెలివితేటలకి ఎవరూ గుర్తింపుని, గౌరవాన్ని ఇవ్వలేదు. ఎంత ప్రయత్నించినా విస్తరి మీద వ్రాలిన ఈగని తరిమి కొట్టినట్లు వెళ్ళగొట్టారు. అతనికి సరైన గుర్తింపు, చదువుకు సరైన ఉద్యోగము విదేశాల్లో లభించింది. అతని జీవితం సార్థకమైంది. అతను విదేశాలకని ప్రయాణమైనప్పుడు అతని తల్లిదండ్రులు ఎంతో రోదించారు. అతను వారి ఏకైక పుత్రుడు, ప్రేమానురాగాలతో పెంచిన కొడుకు ఎల్లప్పుడూ తమ కళ్ళ ముందు ఉండి తమకి శాంతి సుఖాలు అందించాలని వారి కాంక్ష. సిరిల్ విదేశాలకు వెళ్ళిన తరువాత అతని తండ్రి ఆరోగ్యం చెడిపోయింది. తన ఏకైక పుత్రుడిని ఎంత ప్రేమ వాత్సల్యం గుప్పించి అల్లారు ముద్దుగా పెంచాడో, కష్టపడి పెద్ద పెద్ద చదువులు చదివించాడో, పెద్దయ్యాక వాడు తన వృద్ధ తల్లిదండ్రులని ఊరి వాళ్ళ దయాదాక్షిణ్యాలకు వదిలి కీర్తి సంపదల ఆశతో వెళ్ళిపోయాడోనని దుఃఖించి దుఃఖించి ఆ బెంగతో ఆరోగ్యం మరింత క్షీణించి తనువు చాలించాడు. అతని అంతిమ సంస్కారాలు తన దత్తపుత్రుడిగా భావించిన నాకు, అంటే జోసెఫ్కి చేయవలసి వచ్చింది. సిరిల్ తండ్రి పోయాడని తెలిసిన కొన్ని ఏళ్లకి విదేశాల నుంచి స్వదేశానికి తిరిగి వచ్చాడు. అప్పుడు అతని తల్లి హృదయం ఆనందంతో ఉప్పొంగింది. సిరిల్ వస్తూ వస్తూ ఎన్నో విదేశీ వస్తువులు, దండిగా డబ్బు దస్కం తీసుకొచ్చాడు.
సిరిల్ తండ్రి ఒక చిన్న సన్నకారు రైతు, భూకామందు. అతని భూములు చిన్న చిన్న రైతులకి కౌలుకిచ్చాడు. అతని ఇల్లు పూర్వీకుల నుండి నివసిస్తూ వస్తున్న స్వగృహం చుట్టూరా ఇతరుల స్థలాలున్నాయి. ఆ బహిరంగ స్థలాలు కొని ఇంటి చుట్టూ ఒక ప్రహరీ గోడ కట్టాలని తండ్రి కలలు కన్నాడు. ఆయన బతికుండగా చేయలేని పని కొడుకు తన కష్టార్జితంతో చేయగలిగాడు. తన పాత ఇంటిని బాగా మరమ్మత్తు చేయించి కొత్త రూపం ఇచ్చాడు. తన తల్లి తండ్రి పోయిన తర్వాత భూకామందు వద్ద కౌలుకి తీసుకున్న భూమిని కూడా కొనేశాడు. అలాగే కామందు దగ్గర ఉన్న ఒక మధ్యమ పరిమాణంలోని తటాకం కొన్నాడు. ఆ రెండు వేల ఐదు వందల చదరపు మీటర్ల స్థలంలోనే మా బాల్య స్మృతులు భద్రపరిచి ఉన్నాయి. మా కలలు పండించటానికి ఈ భూతలంలో మరో దీటైన జాగా లేదు. అందుకే సిరిల్ ఎంత ఖర్చుకైనా వెనుదీయలేదు. ఆ స్థలంలో మా బాల్య జ్ఞాపకాలు కోకొల్లలు. అక్కడే మేం ఆడుకునేవాళ్ళం. సీతాకోక చిలుకలు, తుమ్మెదలు పట్టుకుని దారాలలో బంధించేవాళ్ళం. దగ్గరలో ప్రవహిస్తున్న పిల్ల ఏరులో ఎరవేసి చేపలు పట్టేవాళ్ళం. మా చిన్న పెద్ద ముచ్చట్లు, రహస్య మంతనాలు అక్కడే సాగించేవాళ్ళం. ఆ తటాకం దగ్గర పెద్ద ఫలవృక్షాలేమీ లేవు. కేవలం ఒక ఆరు మామిడి చెట్లు పెద్దవి చిన్నవి ఉన్నాయి. వాటి గురించి కామందు పట్టించుకునేవాడు కాదు. ఆ పళ్ళు వచ్చేపోయే జనం రాళ్లు రువ్వి తీసుకు తినేవారు. అక్కడే సిరల్ కొన్న తటాకం ఉంది. దానినే జనతా తటాకం అని పిలిచేవారు. నిజానికి ఆ తటాకం నేనే కొనవలసింది. నా కళ్ళు ఆ తటాకం మీదే ఉన్నాయని సిరిల్ గ్రహించాడు. అందుకే కొనటానికి కామందుతో మాట్లాడే ముందు నన్ను అనుమతి అడిగాడు. నాకు సరే అనక గత్యంతరం లేకపోయింది. కారణం, నా ఈ బెత్తెడు జీతంతో మండిపోతున్న ధరలలో మామూలుగా బ్రతకటమే కష్టమవుతుంది. అది కొనటానికి అప్పు ఎలా చేయటం? నేను చేసేది గుమస్తా ఉద్యోగం. మా నాన్న గోవాలో పోర్చుగీస్ ప్రభుత్వంలో క్లర్కు ఉద్యోగం చేయటం వలన ఆయన మరణానంతరం నాకు ఈ ఉద్యోగం ఇచ్చారు. మా ఊరి రెజిడోర్ మా నాన్నకి మంచి మిత్రుడు. అతని సిఫారసు వలనే ఇది సాధ్యమైంది. ఒకప్పుడు చిన్న రైతు భార్యగా బేదగా బ్రతికిన సిరిల్ తల్లి కొడుకు ప్రయోజకుడవటం వలన తను కౌలుకు తీసుకున్న భూమిని స్వంతం చేసుకోగలిగింది.
అలాగే ఇల్లు ఆధునికంగా అందంగా పునర్నిర్మించగలిగింది. స్వంతంగా నీళ్ల కొరత లేకుండా తటాకం కూడా ఏర్పాటయింది. అయితే శ్రీమంతురాలుగా ఆ ఊళ్ళో ఎక్కువ కాలం ఆమె జీవించలేదు. ఒకరోజు హఠాత్తుగా ఏ రోగ సూచనలు లేకుండానే సిరిల్ని ఒంటరివాణ్ణి చేసి భర్తని స్వర్గంలో కలుసుకోవటానికి వెళ్ళిపోయింది. సిరిల్ తల్లి మరణానంతరం మా ఊళ్ళో ఉన్నన్నాళ్ళు మా ఇంట్లోనే ఉన్నాడు. మా తల్లి అతని తల్లి స్థానం తీసుకుని అతని యోగక్షేమాలు చూసుకుంది. గోవా వదిలి మళ్ళీ విదేశాలకు వెళ్తూ నా తల్లిని కౌగులించుకుని కన్నీళ్లతో అన్నాడు, అమ్మా, నువ్వు నాకు చేసిన ఈ ఉపకారంకి ఎలా రుణం తీర్చుకోగలను? జోసెఫ్కి ఒక చెల్లెలే ఉండి ఉంటే పెళ్లి చూసుకునేవాడినేమో. జోసెఫ్కి బావమరిదిని అయ్యే భాగ్యం నాకు లేదు. మా అమ్మకి ఉద్వేగం ఆగలేదు. ఆమె కళ్ళలో నుండి కూడా బొటబొట నీళ్లు కారాయి. ఆమె సిరిల్ కళ్ళనీళ్లు తుడుస్తూ అంది, నువ్వు వాడి బావమరిది అయ్యే ప్రసక్తే లేదు. నువ్వు వాడి తమ్ముడివి, నా రెండవ కొడుకువి. అవును కదూ నా బంగారు బాబు? చాలాసేపటి వరకు ఇలా మేము ముగ్గురం ఒకరినొకరు చూసుకుంటూ కళ్ళనీళ్లు పెట్టుకుంటూ వీడ్కోలు ఇచ్చుకున్నాం. విదేశాలకు వెళ్లే ముందు సిరిల్ తన భూమిని తన పొరుగునే ఉండే ఒక ఆసామికి కౌలుకిచ్చాడు. అలాగే ఆ పునర్నిర్మించిన సుందరమైన గృహాన్ని తన దూరపు బంధువు ఒకడికి అప్పచెప్పి ఎవరైనా మంచి వాళ్ళకి అద్దెకిచ్చి ఆ సొమ్ము తనకు పంపమని పురమాయించాడు. సిరిల్ నిజానికి ఈ రెండు పనులు మాకే అప్పగించాలనుకున్నాడు. కానీ మా ఇల్లు చాలా దూరంగా ఉండటం వలన, మాకు స్వయంగా చూసుకోవలసిన తోటలున్నందువలన ఇది సాధ్యం కాలేదు. ఇంట్లో పనులు, తోట పనులు, వీటితోనే మా అమ్మ సమయం ఖర్చయిపోతుంది. సిరిల్ గోవా విడిచి వెళ్ళిన తర్వాత కొన్ని రోజులకి అతడి దూరపు బంధువు తన భార్య పిల్లలతో ఆ ఇంటికి మకాం మార్చాడు. ఈ సంగతి నేను ఒక ఉత్తరం వ్రాసి సిరిల్కి తెలిపాను. అతడి బంధువు కూడా అతనికి తెలియజేశాడట. తన చుట్టమే స్వయంగా తన ఇంట్లో నివసించి ఇంటి బాగోగులు చూసుకుంటున్నాడని సిరిల్ సంతోషించాడు. కారణం, అతను సుమారు ఎనభై వేల రూపాయలు కష్టార్జితంతో ఆ ఇంటికి కొత్త రూపాన్ని ఇచ్చాడు. ఈ సంగతి పదిహేను సంవత్సరాల క్రితంది. ఈ మధ్యన ఒకసారి సిరిల్ గోవాకి వచ్చాడు. వచ్చి ఒక్క కానీ కట్నం తీసుకోకుండా మా అత్తయ్య కూతుర్ని పెళ్లి చేసుకున్నాడు. ఒకరోజు మా అమ్మతో వేళాకోళంగా అన్నాడు, అమ్మా చూడు, నేనే గెలిచాను. నేను నీ కొడుకును మాత్రమే కాదు, నీ చెల్లెలికి అల్లుణ్ణి అయ్యాను. అంటే నీ అల్లుణ్ణే అయ్యాను. అంటే కొడుకు అల్లుడును.
ఆ ఆనందోత్సవాలు, రంగుల పండగ దినాలు ఇట్టే గడిచిపోయాయి. సిరిల్ తన రెండు నెలల సెలవు ఖర్చు పెట్టి మళ్ళీ విదేశాలకి వెళ్ళిపోయాడు. మరికొన్ని సంవత్సరాలు గడిచాయి. సిరిల్కి విదేశాలలోనే ఒక అబ్బాయి, అమ్మాయి పుట్టారు. అతని సంసారం ప్రేమానురాగాలతో, సిరి సంపదలతో ఆనందంగా సాగుతోంది. అది పంతొమ్మిది వందల అరవై ఒకటవ సంవత్సరం డిసెంబర్ నెల. గోవాకు స్వాతంత్ర్యం లభించిన తర్వాత మొట్టమొదటి క్రిస్మస్ వేడుకలు జరుపుకుంటున్నారు అందరూ. ఆ శుభ సమయం పురస్కరించుకుని పరదేశంలో ఉన్న సిరిల్ అక్కడ ఉన్న గోవాన్లందరికీ ఒక పెద్ద పార్టీ ఇచ్చాడు. ఇకపై గోవా స్వాతంత్ర్యం ఇచ్చిన నవశక్తితో కొత్త రకాన్ని, కొత్త ఉత్సాహాన్ని పడిసి ప్రగతి మార్గాన వాయువేగంతో పురోగమిస్తుందని అందరూ కాంక్షించారు, ప్రార్థనలు చేశారు. గోవా విశేషాలు అతనికి నేను ఉత్తరాల ద్వారా తెలుపుతున్నాను. ప్రతి రెండు వారాలకి అతను వ్రాస్తూ ఉండేవాడు. గోవాలో అతనికి ఇల్లు, తోట, పొలం, నేను మినహా వ్రాయటానికి మరేం విషయాలు ఉండేవి కావు. ఒకరోజు ఒక ముఖ్యమైన విషయం దొరికింది. కొత్త గోవా ప్రభుత్వం భూ సంస్కరణల చట్టం అమల్లోకి తెచ్చింది. ఆ చట్టం ప్రకారం అప్పటి భూస్వామ్య వ్యవస్థలో ఒక చిన్న విప్లవం వచ్చినట్టయింది. ఆ చట్టం వలన గ్రామీణ జీవితంలో భూస్వామ్యానికి చిన్న పొలాలు కౌలుకు తీసుకుని సాగుబడి చేస్తున్న పేద రైతులకి మధ్య ఎన్నో వివాదాలు ఉత్పన్నమయ్యాయి. ఒక్క దెబ్బతో సాధారణ మధ్యతరగతి కామందు భూములు పోయి రోడ్డు మీద పడ్డారు. బికారి అయి అతను ఎవరి మీద జాలి కలిగి ఆశ్రయం ఇచ్చి తన తోట పనులు, పొలం పనులు అప్పచెప్పాడో వాడు ఆ భూమికి యజమాని అయి తన స్థానాన్ని ఆక్రమించాడు. అయితే చట్టం కొంత మంచి కూడా చేసింది. తరతరాలుగా తాత ముత్తాతల నాటి నుండి సంక్రమించిన అపార భూమిని చిన్న చిన్న రైతులకి కౌలుకిచ్చి వాటి బాగోగులు పట్టించుకోక దూరంగా ఉండి కేవలం శిస్తు మాత్రం వసూలు చేసే కామందులకి తగిన శిక్ష వేసింది. అయితే కొందరు పెద్ద భూస్వాములు చేసిన అన్యాయాన్ని సరిదిద్దుతూ తమ కష్టార్జితంతో భూములు కొనుక్కున్న మధ్యతరగతి కామందులు పొట్ట మీద దెబ్బ కొట్టడం తప్పు. ఆ చట్టం అమలులోకి వచ్చిన మొదటి రోజే జరిగిన ఒక సంఘటన గురించి చెబుతాను. నా దగ్గర పనిచేస్తున్న ఇద్దరు చిన్న రైతులు హఠాత్తుగా ఉత్సాహంతో, ఆవేశంతో నా తోటలోకి కొబ్బరి చెట్లు ఎక్కి కాయలన్నీ కోసి కొన్ని తిని కొన్ని బజారుకెళ్ళి అతి చౌక ధరలో త్వరగా అమ్ముకున్నారు. లేత బొండాలని నీళ్లు తాగి గుజ్జుని సుష్టుగా తిన్నారు. విచారించటానికి వెడితే వాళ్ళు పత్రికలో అచ్చైన కొత్త చట్టాన్ని చూపిస్తూ వాళ్ళకు సంక్రమించిన కొత్త హక్కుల గురించి ఛాతీ విరుచుకుని గొప్పలు చెప్పారు.
ఆ తరువాత తప్పనిసరి నేను పోలీసులకి ఫిర్యాదు చేశాను. వాళ్ళకి బేడీలు పడి జైలు శిక్ష అనుభవించారు. వాళ్ళని పోలీసులు నాలుగు రోజులు బంధించే వాళ్ళ ఒంటి దుమ్ము దులిపారు. వాళ్ళకి పడిన శ్రమకి తగ్గ విశ్రాంతి లభించింది. అది వేరే సంగతి. కొత్త చట్టం గురించి తెలవకముందే సిరిల్ గోవాకి వచ్చాడు. కానీ పొలం దున్నే రైతులు, ఇంట్లో తోట పని చూసే కూలీ జనం అతనికేదో కళ్ళబుల్లి కబుర్లు చెప్పి అతన్ని మోసగించి తిరిగి పంపించేశారు. ఒకరోజు నేను సిరిల్ ఇంట్లో కాపురం ఉంటున్న బంధువు ఉద్యోగం చేస్తున్న ఆఫీసుకు వెళ్ళాను. అప్పుడు నాకు అతని గూడు పుటాని గురించి తెలిసింది. అతను ఆఫీస్లో లేడు. ఆ ఆఫీస్లోనే పనిచేస్తున్న నా మిత్రుడు అన్ని విషయాలు రహస్యంగా చెప్పాడు. ఈ విషయాలన్నీ పూసగుచ్చినట్లు వివరంగా సిరిల్కి ఉత్తరం రాసి తెలియజేశాను. అతని రాక కోసం ఎదురు చూస్తున్నాను. నేను ఈ మధ్యనే ఆఫీస్ పని మీద ఢిల్లీకి వెళ్ళవలసి వచ్చింది. అక్కడ శిక్షణ కోసరం సుమారు నెలన్నర రోజుల మకాం వేశాను. ఆ సమయంలోనే సిరిల్ బంధువు ఇంటిని మరమ్మత్తు చేయించాడని, రంగులు వేయించాడని తెలిసింది. నేను ఢిల్లీ నుంచి తిరిగి వచ్చాక ఆ ఇంటిని చూడటానికి వెళ్ళాను. ఆ ఇల్లు అశాంతం ఎన్నో మార్పులు చేర్పులు చేసి ఆధునికంగా ఉండేలా రంగులతో తీర్చిదిద్దాడు. డబ్బు వేలలో ఖర్చు పెట్టి ఉంటాడని స్పష్టంగా తెలుస్తుంది. నేను అతని దగ్గర దర్యాప్తు చేశాను. అతను సిరిల్కి ఎప్పుడూ అద్దె పంపలేదట. అందువల్ల ఆ డబ్బే అతని ఇంటి కోసం ఖర్చు చేశానని సిరిల్ బంధువు చెప్పాడు. అతనలా సులభంగా చెప్పి మాట తప్పించినా నా మనసులో ఏదో అనుమానం పీకుతుంది. నేను ఈ విశేషాలన్నీ సిరిల్కి వివరంగా వ్రాసి వీలున్నంత త్వరగా గోవాకి రమ్మన్నాను. నా శిశువు పుట్టినరోజుకని నేను నా భార్య వెంబడి మొన్న మస్సాకి వెళ్ళాను. ఆ వెనకనే సిరిల్ వచ్చాడు. చేతిలో ఏవో బట్టలు చిన్న సంచిలో ఉన్నాయి. పంజిం వెళ్ళి రేపు నిన్ను కలవటానికి వస్తాను అని హడావిడిగా చెప్పి వెళ్ళిపోయాడు. మేము సాయంత్రం ఇంటికి తిరిగొచ్చిన తర్వాత సిరిల్ వచ్చి వెళ్ళినట్లు తెలిసింది. అతను మళ్ళీ సాయంత్రం వస్తాడేమోనని రాత్రి పది గంటల వరకు ఎదురు చూశాను. రాలేదు. నిన్న నేను కచేరీకి వెళ్ళలేదు. మా ఆవిడ కూడా అకస్మాత్తుగా తన ఆఫీస్కి సెలవు పెట్టింది. నిన్న సాయంత్రం సుమారు ఐదు గంటల ప్రాంతంలో సిరిల్ మా ఇంటికి వచ్చాడు. అతని వేషం, ముఖ కవళికలు చూడటంతోనే నాకు తెలిసింది ఏదో విపత్తు జరిగిందని. కారణం అతని కళ్ళల్లో నీళ్లు. నన్ను చూడగానే బోరున ఏడవసాగాడు. మౌనంగా నన్ను గట్టిగా కౌగిలించుకున్నాడు. ఇద్దరం ఏడవసాగాం. నాకు అతను విషయాన్ని మాటలతో చెప్పవలసిన అవసరం లేకపోయింది. చాలాసేపైన తరువాత మాటలు దొర్లాయి. అతను అతి కష్టం మీద తన హృదయంలో రేగిన తుఫానుకి శబ్దరూపం ఇచ్చాడు. తన పొలం కౌలుకు తీసుకుని దున్నే రైతు దానికి యజమాని అయ్యాడని కొత్త చట్టం ప్రకటించింది. ప్రభుత్వం నిర్ణయం ప్రకారం నిశ్చయమైన ముష్టి ధర అతనికి నష్టపరిహారంగా లభిస్తుంది. పొలం ధర కంటే తోట ధర మరీ అన్యాయం. ఒక్కసారి మొత్తం డబ్బు చెల్లిస్తే చదరపు మీటర్కి ముప్పై ఐదు పైసలు, వాయిదాలలో చెల్లిస్తే అరవై పైసలట. మన ఊళ్ళో ముప్పై ఐదు పైసలకి అరవై పైసలకి ఒకప్పుడు దొరకవు. కానీ ముండ్ కార్కి భూస్వామి నుంచి భూమి లభిస్తుంది. ఆ డబ్బు లేకపోతే హాయిగా వాయిదాల మీద ఇచ్చుకోవచ్చు. చాలా సంవత్సరాల క్రిందట అదే భూమిని చదరపు మీటర్ రూపాయి ధరకి కొన్నాడు. ఇన్నేళ్లకి ఆ భూమిని చట్ట ప్రకారం అమ్మితే వచ్చే ధర ఏమిటి? కనీసం పెట్టుబడి పోయిందనుకున్నా దాని మీద వడ్డీ కూడా ముట్టడం లేదే. నిన్నటి వరకు తన పొలం తోట కౌలుకు తీసుకు పనిచేసిన రైతులు ఇప్పుడు వాటికి యజమానులయ్యారు. కొత్త చట్టం అమలుకు రాకముందు ఒక్కొక్క భూస్వామికి ఏడు ఎనిమిది ఎకరాలు భూములుండేవి. ఈ కొత్త చట్టం వీరికి వర్తించినట్లే ఒకే ఎకరం మాత్రం ఉండి ఆ ఎకరం పొలాన్ని కారణాంతరాల వల్ల కౌలుకివ్వడం వలన సిరిల్ వంటి చిన్న భూస్వాములకి కూడా వర్తించి నష్టపోయాడు. వాడు సిరిల్ బంధువు ఒక్కసారి సుడి తిరిగి అతని ఇంటికి తోటకి యజమానిగా మారిపోయాడు. భూమి సర్వే రికార్డులు సహితం తన పేరిట వ్రాయించుకున్నాడు. సిరిల్కి తను పుట్టి పెరిగిన స్వగృహంలోకి, తన స్వంత ఇంట్లోకి అడుగు పెట్టడమే నిషిద్ధమైంది. అతను గోవాకి వచ్చాడని తెలిసి ముందుగానే ఏర్పాటు చేసుకున్న ఇద్దరు గూండాలని ఇంటికి పహారాగా ఉంచాడు. ఆ తటాకంని అతని బంధువు, ఒక రౌడీ నాయకుడు తమ ఇద్దరి పేరిట సర్వే కాగితాలు రాయించుకున్నారు. ఆ ఆస్తికి యజమానిగా అతని బంధువు పేరును పేర్కొంటూ ప్రభుత్వం సర్వే గెజెట్లో స్పష్టంగా ప్రచురింపబడింది. అతని బంధువు సిరిల్ని మభ్యపెట్టడానికి పూర్వపు సర్వే కాగితాలు పంపించాడు. అవి కూడా నకిలీవని ఇప్పుడు తెలిసింది. ఇక చేసేదేముంది? ఒక్కటే దారి, కోర్టుకెళ్లడం. కోర్టు మెట్లు అరగదీయటానికి విదేశాలలో ఉంటున్న తనకెలా వీలవుతుంది? అయినా న్యాయం అంత దగ్గర వస్తువా? చెయ్యి చాపితే అందటానికి? సప్త సముద్రాలు దాటాక అవతలి ఒడ్డున ఆఖరికి గోవా ముద్దుల కొడుకు, స్వతంత్ర భారతదేశపు పౌరుడు చట్టానికి బలై ఒక్క ఉదుటున పరదేశీయుడైపోయాడు.
ఈవేళ మధ్యాహ్నం అతను తన పొలంకి ఆఖరి దర్శనం నిమిత్తం వెళ్ళాడు. ఉద్వేగంలో ఆ భూమి మీద వంగి గుప్పిడి మట్టి వ్రేళ్లతో త్రవ్వి తీసుకుని ఒక ప్లాస్టిక్ సంచిలో వేసుకున్నాడు. అశ్రువులు నిండిన కళ్లతో, బరువైన గుండెలతో ఒకసారి క్రిందికి చూసి టక్కున మళ్ళీ వంగి భూమిని చుంబించాడు. మా అందరి సెలవు తీసుకుని కళ్ళనీళ్లు తుడుచుకుంటూ అతను విమానం వైపు వెళ్తూ ఉంటే నా మనసు కదిలిపోయింది. విమానం భూమి వదిలి ఎగరటంతోనే అతనికి ఈ దేశంతో రుణం, బంధుత్వం వదిలిపోయాయి. ఇదంతా చట్టం మహత్యం. గుప్పెడు మట్టి, జాస్ ఫెర్నాండీస్ రాసిన కొంకణి మూలం కథ విన్నారు కదా మిత్రులారా. ఈ కథకి అనువాదం శిష్ట్లా జగన్నాథరావు. కథ మీకు నచ్చిందా? గుండె బరువైపోయింది కదా. విదేశాల్లో ఉన్న చాలామంది తమ భూములను ఇక్కడ కౌలుకిచ్చి ప్రభుత్వాలు ఏర్పరిచిన చట్టాల ద్వారా ఆ భూమి మీద అధికారాన్ని కోల్పోయి ఇలాగే భారమైన గుండెలతో వెనుదిరుగుతారు. గుప్పెడు మట్టి తన గుప్పెట్లోనూ చేతి సంచిలోనూ ఉంచుకుని వారసత్వాన్ని కౌలు రైతులకిచ్చి ఖాళీ చేతులతో తిరిగి వెళ్తారు. ఇదంతా చట్టం మహత్యం. కథ మీకు నచ్చిందా ఫ్రెండ్స్? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయనట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి విభిన్నమైన కథలెన్నో నేను ఈ ఛానల్లో వినిపించాను. ఇంకా రెండు మూడు కథలను కూడా విని మీ స్పందనను కామెంట్ బాక్స్లో తెలియజేస్తారు కదూ. మళ్ళీ మరొక కథతో రేపే వచ్చేస్తాను. విభిన్న కథల సమాహారం Vanaja Tatineni. వింటున్నందుకు హృదయపూర్వక ధన్యవాదములు. నమస్తే.